నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేగువచుక్కనై ఉన్నాను ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదహారు నేను నా దూతను పంపితిని అని చెప్పిన ప్రభువు తదుపరి తాను ఎవరని కూడా తెలియజేసినాడు ఆయన ప్రకాశమానమైన వేగువచుక్క సముద్ర ప్రయాణంలో నావికులు వేకువ చుక్కను చూచినప్పుడు బహుగా ముఖ్యముగా కటిక చీకటి పెను తుఫాను వాతావరణంలో వేకువ చుక్క గొప్ప నుండును నేడును క్రీస్తు మన జీవితంలో వేకువ చుక్కగా ఉన్నాడు ఆయన మన హృదయమందలి కటిక చీకటిని తొలగించి పరలోకపు వెలుగును ప్రసాదించుచున్నాడు సృష్టి ప్రారంభములో వెలుగు కలుగును గాక అని సెలవీయగా వెలుగు కలిగాను అది అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తను మహిమను గూర్చిన జ్ఞానము యేసు క్రీస్తునందు వెల్లడిపరచుటప్పు మీ హృదయంలో ప్రకాశించాడు దేవుడు నిన్ను ప్రేమించి విశ్వాస యాత్రలో గాక ఆమె